ఆగస్టు ఇరవై నుండి ఇరవై ఐదో తేదీలో ఒంగోలులో జరిగే సిపిఐ పార్టీ మహాసభలనుజయప్రదం చేయండి భారత కమ్యూనిస్టు పార్టీ పిఠాపురం కమిటీ పిలుపు. కాకినాడ జిల్లా పిఠాపురం ఆగస్టు నెల ఇరవై నుండి ఇరవై ఐదో తేదీల్లో జరిగే భారత కమ్యూనిస్టు పార్టీ ఒంగోలు మహాసభలు జయప్రదం చేయాలని పిఠాపురం సిపిఐ కమిటీ సభ్యులు శనివారం గోడ పత్రికలను ఆవిష్కరణ కార్యక్రమం ద్వారా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు శాఖ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ భూమి కోసం భుక్తి కోసం విద్యా వైద్యం ప్రజలకు సక్రమంగా అందే విధంగా సిపిఐ ఏళ్ల తరబడి పోరాటం చేస్తుందని భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించిందని.
వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని ఒక పక్క వంద సంవత్సరాల శతదినోత్సవాలు, మరోపక్క నియోజకవర్గ జిల్లా రాష్ట్ర మహాసభలు ఘనంగా జరుపుకుంటోందని, ఈ సభల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ దేశ సమగ్రతకు ఎంతో తోడ్పడుతుందని, దేశంలో చీకటి పరిపాలన చీకటి రాజ్యాలను తరిమికొట్టడానికి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాన్ని తూట్లు పొడుస్తున్న ప్రభుత్వాలకు బుద్ధి చెప్పేది భారత కమ్యూనిస్టు పార్టీ నూట యాభై దేశాల్లో ఎర్రజెండా పార్టీ రెపరెపలాడుతూ ఎగురుతుందని సిపిఐ పార్టీ విశిష్టతను కొనియాడారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడుతూ ప్రజలకి కీడు చేసే కార్పొరేట్ శక్తులకు మేలు చేసే అదాని స్మార్ట్ మీటర్లు నిలుపుదల చేయాలని భారీ ఎత్తున పోరాటం చేస్తుందని, గత ప్రభుత్వంలో పేదవారి ఇళ్ల గురించి సేకరించిన ఇళ్ల స్థలాల గురించి మంజూరు చేయాలని భారీ స్థాయిలో పోరాటం చేస్తుందని, ఇక పెరిగింది ధరలు ప్రైవేటీకరణలు ఖండిస్తూ ఈరోజు పోరాటాల్లో ముందుకు సాగిపోతున్న భారత కమ్యూనిస్టు పార్టీని బలపరచవలసిన అవసరం ప్రజలకు ఉందని, ఈ సభల ద్వారా కార్మికులు, కర్షకులు, ప్రజలు, ప్రజా సంఘాలు అందరూ పాల్గొని ఈ సభలను జయప్రదం చేయాలని ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు.
నిర్మా నిర్మాణ కార్మికులు కానివ్వండి, మున్సిపల్ రంగంలో పనిచేసే కార్మికులు కానివ్వండి, కనీస వేతనాలు వాళ్ళకి జీవన జీవన ఆధారానికి సరిపడగా వేతనాలు కానివ్వండి, వాళ్ళ యొక్క హక్కులు కానివ్వండి సరిగ్గా అమలు కావడం లేదు. ఇవాళ రిక్షా కార్మికులు ఉన్నారు, ఇలాగా సైకిలు బిగించు బిగించుకునే కార్మికులు ఉన్నారు. వీళ్ళకి వేళ్ళ తరబడి ఇదే వృత్తిలో పనిచేస్తున్నారు. ఈ ఈ ఈ ఈ రంగాలన్నీ కూడా కుంటుబారిపోతూ ఉన్నాయి. వీళ్ళకి జీవనాధారం లేదు. వీళ్ళకి జీవనాధారం కల్పించవలసిన అవసరం ఎంతనే ఉంది. అదేవిధంగా రైతాంగానికి ఎంతో మేలు చేస్తానన్న ప్రభుత్వాలు ఇవాళ యూరియాకి నోచుకోలేని పరిస్థితి కూడా నెలకొంది. అదేవిధంగా ఈ వరదల కారణంగా రైతాంగం నష్టపోతూ ఉంది. ఈ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటన్నిటి మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ విస్తృత విరామం లేని పోరాటం చేస్తూ ఉంది. ఈ పోరాటాలన్నీ కూడా ప్రజా ప్రజా శ్రేయస్సు గురించి, కార్మికుల శ్రేయస్సు గురించి చేపడతా ఉంది. అలాంటి భారత కమ్యూనిస్ట్ పార్టీని ఇవాళ బలపర బలపరవలసిన అవసరం ఎంతైనా ఉంది.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మనుగడ లేదని ఈ బూర్జీ పార్టీలు భావిస్తున్నాయి. కానీ ఈ ప్రపంచంలో నూట యాభై దేశాల్లో ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా రెప రెపలాడుతూ ఉంది. ఇలాంటి షెడ్డీ గ్యాంగ్కి ఇవాళ అర్థమవుతా అర్థమవుతా అర్థం లేని పరిస్థితి. ఇవాళ ఇళ్ల స్థలాల గురించి పోరాడుతూ ఉంటే, పెన్షన్ల గురించి పోరాడుతూ ఉంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వచ్చే ఈ బాధితుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూనే ఉన్నారు. వాళ్ళ పోరాటాలకు కానీ వెళితే ఇవాళ మీకు పెన్షన్ కట్ చేస్తాం, ఇళ్ల స్థలాలు కట్ చేస్తామని చెప్తా ఉన్నారు. అలాంటి షెడ్డీ గ్యాంగ్కే ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి సంక్షేమ పథకాలు ఏమైనా ఆగితే భారత కమ్యూనిస్టు పార్టీ ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. ఈ షెడ్డీ గ్యాంగ్ తెలుసుకోవాలని ఈ ఈ ఈ రాష్ట్ర మహాసభల్ని ప్రతి కార్మికుడు, ప్రజలు అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.